రాష్ట్రంలో 2024 ఎన్నికల సంగ్రామానికి సంబంధించి కౌంటర్ మొదలైంది. మరికొన్ని గంటల్లో ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఎన్నికల పోలింగ్ సంబంధించి కడప పార్లమెంట్తో పాటు జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. ఎన్నికల పోలింగ్ సామాగ్రితో పోలింగ్ అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య పోలింగ్ కేంద్రాలకు బయలుదేరారు. కడప జిల్లాలోని 7 నియోజకవర్గాల ఓటర్ల జాబితాను ఒకసారి పరిశీలిస్తే కడప పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో మొత్తం 16,27,856 మంది ఓటర్లున్నారు. ఇందులో మహిళలు 8,32,070 మంది కాగా పురుషులు 7,95,071 మంది ఉన్నారు. ఇక ఇతరులు 215 మంది ఉన్నారు. ఈ ఎన్నికల్లో జిల్లాలో మహిళా ఓటర్లు పురుష ఓటర్ల కంటే 37,100 మంది ఎక్కువగా ఉన్నారు. ఈ దఫా ఎన్నికల్లో అభ్యర్థుల భవితవ్యాన్ని ఈ మహిళా ఓటర్లే తేల్చనున్నారు. ఇక ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి మొత్తం 2,47,966 మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో పురుషులు 1,19,130 మంది కాగా మహిళా ఓటర్లు 1,27,033 మంది ఉన్నారు. ఇతరులు 48 మంది మాత్రమే ఉన్నారు. ప్రొద్దుటూరు అర్బన్ పరిధిలో 141 పోలింగ్ కేంద్రాలు, ప్రొద్దుటూరు రూరల్ పరిధిలో 94, రాజుపాలెం మండలంలో 33 పోలింగ్ కేంద్రాలతో కలిపి మొత్తం 268 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇందులో 2 మోడల్ పోలింగ్ కేంద్రాలు మహిళా ఓటర్ల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 81 పోలింగ్ కేంద్రాలు క్రిటికల్ పోలింగ్ స్టేషన్లుగా గుర్తించి అక్కడ ప్రత్యేక ఏర్పాటు చేశారు. 122 పోలింగ్ కేంద్రాలు సాధారణ పోలింగ్ కేంద్రాలుగా గుర్తించి అందుకు తగిన విధంగా అన్ని భద్రతా ఏర్పాటు పూర్తి చేశారు. 268 కేంద్రాలకు ఈవీఎంలతో పాటు ఇతర పోలింగ్ సామాగ్రిని పట్టణంలోని పాలిటెక్నిక్ కాలేజీలో ఏర్పాటు చేసిన ఈవీఎం పంపిణీ కేంద్రం ద్వారా ఆర్ఓ అందజేశారు. పోలింగ్ సిబ్బందిని సంబంధిత పోలింగ్ కేంద్రాలకు తరలించేందుకు 17 ఆర్టీసీ బస్సులు, 42 మినీ స్కూల్ బస్సులను వినియోగించారు. ప్రొద్దుటూరు పోలింగ్ నిర్వహణ కోసం 268 మంది పీఓలు, 268 ఏపీఓలు, 1068 మంది ఇతర పోలింగ్ సిబ్బందిని వినియోగిస్తున్నారు. ఇక ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి మొత్తం 15 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, కాంగ్రెస్ తరఫున షేక్ మహమ్మద్ నజీర్ ప్రధానంగా పోటీ చేస్తున్నారు. ఇక బహుజన్ సమాజ్వాద్ పార్టీ నుంచి పిచ్చోల సుబ్బరాయుడు, జై భీమ్ పార్టీ నుంచి టి కరుణాకర్, జై మహాభారత్ పార్టీ నుంచి జి సీతారామరెడ్డి, పిరమిడ్ పార్టీ నుంచి పొగాకు హనుమంతరెడ్డి, జై భారత్ నేషనల్ పార్టీ నుంచి పోతుగంటి రఫీ, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నుంచి మహమ్మద్ రఫీ, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరఫున పి మునిరెడ్డి బంగారు, జాతీయ చేతి వృత్తుల ఐక్యవేదిక పార్టీ నుంచి ఈఎస్ఎల్ సురేష్ బాబు పోటీ చేస్తున్నారు. ఇక స్వతంత్ర అభ్యర్థులుగా చంద్రప్రభాకర్, పుత్తా లక్ష్మిరెడ్డి, బొల్లవరం వెంకటప్రసాద్ రెడ్డి, అలాగే టి రవికుమార్ పోటీ చేస్తున్నారు. ఎన్నికల సందర్భంగా ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేలాగా ప్రశాంత వాతావరణం కల్పిస్తూ పోలీసులు గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రత్యేక సాయుధ పోలీసులను బయట ప్రాంతాల నుంచి పోలీసు బలగాలను రప్పించారు. ఎన్నికల్లో స్వేచ్ఛగా ఓటు హక్కును ప్రతి ఓటరు వినియోగించుకోవాలని ప్రొద్దుటూరు ఎన్నికల అధికారి కౌసర్ భాను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
ఈ రోజు వచ్చేసి రేపు మనకు పోలింగ్ ఉంది. రేపు 13వ తారీఖున మనకు పోలింగ్ అనేది జరగబోతుందండి. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా సజావుగా చేయడం జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్ సంబంధించిన పోలింగ్ పార్టీస్ అందరూ వచ్చారు. వీళ్ళు వాళ్ళ రిక్వైర్డ్ మెటీరియల్ అనేది తీసుకెళ్లి రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్స్ లో వెళ్ళి తీసుకొని వెళ్తారు. And we have given up the training అన్నిటికీ పోలింగ్ పార్టీస్ కూడా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఫాలోడ్ మనకు చూసుకుంటే 268 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయండి. దీంట్లో మేల్ స్ట్రెంత్ వచ్చేసి 1,19,000 around we have, and me females are around 1,27,933 ఉన్నారు. Transgenders are around 48. That means total vote electoral strength is around 2,47,966 ఉన్నారు. And regarding we have our Proddatur urban polling stations సంబంధించి చూస్తే 141, and Proddatur rural polling stations are around 94, and followed by Rajupalem సంబంధించిన పోలింగ్ స్టేషన్స్ చూస్తే 33 ఉన్నాయి. We have around రెండు మోడల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి women polling station, which is ఇది వచ్చేసి 173 పోలింగ్ స్టేషన్ అంటే 173 PS, municipal high school north wing, Vasanthapeta. And PWD polling station is on 15th number, ZPHS school రాజుపాలెంలో ఉంది. We have around 30 sector officers, 30 route officers, and we have around CCTV cameras webcasting around for 164 polling stations సంబంధించి ఉన్నాయి. అండ్ ఫాలోడ్ బై వీడియోగ్రాఫర్స్ ని 104 వీడియోగ్రాఫర్స్ ని డిప్లాయ్ చేయడం జరిగిందండి. అండ్ we have around మా దగ్గర చూసుకుంటే 81 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, అరౌండ్ ఎట్ 36 లొకేషన్స్ లో ఉన్నాయి. And followed by normal polling stations are 122.
లొకేషన్ సార్ 158లో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసుకుంటే మనకి ఇక్కడ పిఓస్, ఓపీఓస్, ఏపీఓస్ అందరు పోలింగ్ పార్టీస్ అందరు వచ్చారు. ఈ స్ట్రెంత్ మాకు అలాట్ అయిన స్ట్రెంత్ చూసుకుంటే 268 వచ్చేసి POs, APOs 268 and 1068 వచ్చేసి ఓపీఓస్, మైక్రో అబ్జర్వర్స్ 54 అనే ఇంతమంది అనేది మాకు అలాట్ చేయడం జరిగిందండి for Proddatur constituency. Regarding the transportation సంబంధించి we have around 59 vehicles I allotted. APSRT సంబంధించిన బస్సెస్ అన్ని 17, మినీ బస్సెస్, స్కూల్ బస్సెస్ వచ్చేసి 42 ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంటే మేము రెండు ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. ఫర్ the POs, APOs, OPOs అందరికీ ట్రైనింగ్ రెండు సార్లు ఇవ్వడం జరిగింది. ఎలా చేయాలి, ఈవీఎం కమిషనింగ్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఫాలోడ్ బై ఇప్పుడు వాళ్ళకి రిక్విజిట్ మెటీరియల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. Concern sector officer, route officer ప్రతిదీ అందరు కోఆర్డినేషన్ వాళ్ళ సమక్షంలో ఎలక్షన్ సజావుగా జరగాలని కోరుకుంటున్నా. I request the public of Proddatur constituency, ఎవ్వరు కూడా పబ్లిక్ వచ్చేసి స్వేచ్ఛగా వచ్చి వాళ్ళు తమ ఓటుని వినియోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఎవరైనా సరే if any one disturbs voting ఏదైతే ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లా అండ్ ఆర్డర్ పరంగా, ఎంసీసీ పరంగా చాలా స్ట్రిక్ట్ గానే ఉంటున్నాము. దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము.